Hello friends, welcome to our channel KIRRAK THINGS. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే మా విలేజ్కి వెళ్తున్నాం. ఆ విలేజ్కి ఎలా అంటే ఇలా Moto vologing స్టార్ట్ చేశాను. ఫస్ట్ టైం మన Moto vologing నా నా ఛానల్లో. మనం వచ్చే వెళ్ళే డిస్టెన్స్ వచ్చేసి టూ ట్వంటీ కిలోమీటర్స్. హైదరాబాద్ నుంచి మా విలేజ్కి టూ ట్వంటీ కిలోమీటర్స్. మనం వెళ్ళేది వల్ల ఈ బైక్ వచ్చేసి ఇది S P Shine, Honda S P Shine. ఈ బండిని వెళ్తున్నాం. ఈ బండిని మా ఊరికి వెళ్ళడానికి ఎంత టైం పట్టింది అనేది వీడియోలో ముందు ముందు చెప్తాను మీకు, ఎంత టైంలో రీచ్ అయ్యామనేది.
Let's go, వెళ్ళిపోదాం. స్టార్ట్ అయినా. మనకు డిస్కౌంట్ వచ్చేసి మా ఊరికి వచ్చేసి టూ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. టూ ట్వంటీ కిలోమీటర్స్ ఎన్ని అవర్స్లో పోతే చూద్దాం. మ్యాక్సిమం నేను వచ్చేసి నార్మల్గా అయితే ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుంది. మీరు ఎన్ని గంటలకు పోతుందో చూద్దాం. ప్రజెంట్ టైం వచ్చేసి సిక్స్ ట్వంటీ అవుతుంది ఎగ్జాక్ట్లీ. సిక్స్ ట్వంటీ బయలుదేరామంటే గల్లీకి ఏ టైం అయితే చూద్దాం. ప్రజెంట్ ఇంకా సాయిబాబా గల్లీలోనే ఉన్నాను. డిస్కౌంట్ స్టార్ట్ అయ్యాను. నాకు ఫ్యూయల్ వచ్చేసి లేదు, ఇంకా ఫ్యూయల్ బ్రేక్ కూడా తీసుకోవాలి. కరెక్ట్ రికార్డ్ అవుతుందా లేదా తెలియదు. కెమెరాను కూడా టెస్టింగ్ లెక్క తీసుకోబోతున్నాను. నాకు కూడా తెలిసిపోద్ది ఆ కెమెరా అయితే క్వాలిటీ వస్తుంది, వీడియో కరెక్ట్ వస్తుందా లేదా. నిన్ననే సెట్ చేశాను హెల్మెట్కి కెమెరా, నిన్ననే సెట్ చేశాను కెమెరా. ఈ యాంగిల్ కరెక్ట్ వస్తుందో లేదో తెలియదు. వాయిస్ కూడా నాయిస్ వస్తుందా, రికార్డ్ కరెక్ట్ అవుతుందా లేదా అది కూడా తెలియదు. చూద్దాం. మార్నింగ్ మార్నింగ్ వెళ్తే ఏంటంటే ట్రాఫిక్ తక్కువ ఉంటుంది, సిటీ తొందరగా ఎస్కేప్ కావచ్చు, ఈజీ అయిపోతుంది మనకు కూడా. బోడుపల్లికి వచ్చినాం ఇప్పుడే.
ఇప్పుడు అంత సిటీ మార్నింగ్ ఏంటంటే సెవెన్ ఎయిట్ థర్టీ స్టార్ట్ అవుతుంది, ఎయిట్ స్టార్ట్ అవుతుంది, ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది. ఇంకా ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది ట్రాఫిక్. కానీ ఈ ఒక్క ఫ్లైఓవర్ అయిపోతే వరంగల్ వెళ్ళే వాళ్ళకు చాలా బాగుంటుంది. ఇంకా ఆరామ్స్ వెళ్ళిపోవచ్చు వితౌట్ ట్రాఫిక్. చెంగిచెల రాకి వెళ్ళిపోవచ్చు, ఆరామ్స్ వెళ్ళిపోవచ్చు, ఏ బాధ ఉండదు. కానీ ఈ ఫ్లైఓవర్ ఎప్పుడైతే ఏమో, దగ్గర దగ్గర ఈ ఫ్లైఓవర్ స్టార్ట్ అయ్యి three years three three years అవుతుంది, త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. అయితేనే అవుతలేదు, పోతనే ఉంది. ఇంకెన్ని రోజులు పడితే కూడా తెలియదు. పిల్లర్లన్నీ పడతాయి కాకపోతే పైన ఇంకా స్లాబ్ వేయలేదు. ఆల్మోస్ట్ క్లియర్. కాకపోతే అక్కడ ఉప్పల్ రింగ్ రోడ్ కన్నా కొంచెం ఇబ్బంది ఉన్నట్టుంది. నాకు అటాచ్మెంట్ కలపాలి కదా, అటు అంబర్పేట రూట్ కలపాలి కదా, అందుకే ఆడ ఆగినట్టుంది. మరి ఈ పనులన్నీ పూర్తి అయితే అక్కడ లాస్ట్ లో ప్లాన్ చేసిన అయిపోతే ఆడ కొంచెం ప్రాబ్లం ఉన్నట్టుంది ఉప్పల్ రింగ్ రోడ్ కన్నా. చూడాలి ఎన్ని రోజులకి అవుతుందో. అదొక్కటైతే ట్రాఫిక్ కష్టాలు తగ్గుతాయి వరంగల్ పోయే వాళ్ళకు, ఈజీగా వెళ్ళిపోవచ్చు ఆరామ్స్. వెళ్ళిపోదాం ఇంకా.
అది
ఫస్ట్ ఫ్యూయల్ బ్రేక్,
అమ్మా.
ఇంకా ఫ్యూయల్ బ్రేక్ అయిపోయింది, స్టార్ట్ అయ్యాం.
ఇండియా.
వాడు ఫస్ట్ సెవెన్ హండ్రెడ్ పెట్టాను మావాడు, సెవెన్ హండ్రెడ్ పెట్టాడు, సెవెంటీ పెట్టిండు. మళ్ళీ తర్వాత సిక్స్ థర్టీ పెట్టిండు. అది సెవెంటీ దగ్గర స్టార్ట్ అయిందా లేకుంటే వన్ దగ్గర స్టార్ట్ అయిందని అబ్జర్వ్ చేయలేదు. అసలు వీడియో కూడా రికార్డ్ ఆఫ్ చేశాను, రికార్డ్ కాలేదు. ఇట్లా చేస్తారు హెల్మెట్ పెట్రోల్ బంకులలో. అందుకే ఏమైనా ప్రూఫ్ ఉంటే మనకు కూడా బెటర్. ఇలాంటి టైంలలో ఒక రికార్డింగ్ లో పెట్టుకొని చూడాలి, అబ్జర్వ్ చేయాలి అప్పుడప్పుడు. అంటే రికార్డింగ్ ఉన్న వాళ్ళు దీనివల్ల ఒకటే ఎవరు లేదని పెట్రోల్ చాలా ఇదే జరుగుతుంది మోసం. ఒకటి చెప్తే ఒకటి పెట్టడం, లేదంటే బంక్ లో పెట్రోల్ కొట్టాక కొన్ని బంకులలో ఏంటంటే మనం ఫైవ్ హండ్రెడ్ చెప్పాం అనుకోండి, అది పెట్రోల్ రావడం మాత్రం సిక్స్టీ ఫిఫ్టీ నుండి పెట్రోల్ వస్తుంది, స్టార్టింగ్ వన్ నుండి పెట్రోల్ రాదు. అట్లా కొన్ని మోసాలు జరుగుతాయి మోసాలు జరుగుతున్నాయి. నాకు కూడా సిటీలో ఒక వన్ ఒక టైంకి జరిగింది. అట్లా గట్టిగా మాట్లాడితే వాళ్ళు వాళ్ళు కొంచెం ప్రాబ్లం ఉంది అది అనేది కవరింగ్ చేస్తుంది. చూసుకోవాలి ఏదైనా. వాయిస్ ఎట్లా వస్తుంది అర్థమవుతలేదు, నాయిస్ వస్తుంది అనుకుంటున్నా తెలిసి. నాకు అదే డౌట్ వస్తుంది, నాయిస్ వస్తుందని. మేబీ నాయిస్ వస్తుంది, దాన్ని నాయిస్ వస్తే దానికి ఏదో ఒకటి చేయాలి పెట్రోల్ బండి నాయిస్ రాకుండా.
లేదంటే కెమెరా మన మైకే చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇంకో మైక్ తీసుకోవాలి మంచిది. నా దగ్గర ఒకటి ఉంది, వైర్లెస్ మైక్ ఉంది. అది మనం మొబైల్ కన్నా కెమెరా యూజ్ చేసింది ఇంకో మైక్ వైర్లెస్ మైక్. అది దీన్ని పెట్టి ఒకసారి టెస్ట్ చేయాలి. ఇప్పుడు వీలు కాదు కానీ నెక్స్ట్ రిటర్న్లో రాగా ఒకసారి చెక్ చేస్తా. దాంతో ఇంటికి పోయినాక హెల్మెట్ పెట్టి వర్క్ చేస్తుందా లేదా, మరి ఛార్జింగ్ ఎట్లా ఎక్కువ కన్జ్యూమ్ అవుతుందో తెలియదు, చూడాలి ఎట్లుంటుందో పొజిషన్. ట్రాఫిక్ రోడ్డు మీద ఏం లేదు పెద్దగా. నా ఫస్ట్ ఫస్ట్ టోల్ వచ్చాం. ఇది వచ్చేసి మన జాగ్రత్త భువనగిరి యాదగిరి టోల్ ప్లాజా. మనకేం టోల్ లేదనుకోండి. అవును, ఈ రూట్లో రెండు మూడు ఉంటే మనం బయట అవుటర్ నుండి వెళ్తాం కదా, మూడు అవుటర్ నుండి వెళ్తాం కదా వరంగల్. మూడు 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 వస్తాయి. అవును, ఇక్కడ బాగుండదు. రాఘవేంద్ర చేద్దాం. రాఘవేంద్ర టిఫిన్ చేసి వెళ్ళిపోదాం. అప్పుడు సైడ్ సైడ్ ఇప్పుడే టిఫిన్ అయిపోయింది రాఘవేంద్ర టిఫిన్ సెంటర్లో. బాగుంది టిఫిన్ అయితే, not bad, మంచిగా ఉంది. రోడ్డు ఒకడ ఖాళీ కనిపిస్తుంది, ఒకడ ట్రాఫిక్ కనిపిస్తుంది, ఇక్కడ ఖాళీ ఉంది రోడ్డు మధ్య. ఈ రోడ్డు ఏంటంటే మనకు వరంగల్ రూట్ ఏంటంటే ఆల్మోస్ట్ ఎక్కువ మొత్తంలో సిమెంట్ రోడ్ ఉంటుంది. మరి ఎందుకు ఇట్లా వేసిందో తెలియదు కానీ సిమెంట్ రోడ్ ఉంటారు. రోడ్డు మాత్రం బాగానే ఉంది, మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు.
రోడ్డు మధ్యలో చెట్లు మాత్రం మంచిగా పెరిగాయి. ఆ ఎందుకంటే చెట్లు ఉండడం వల్ల ఏంటంటే నైట్ విజన్ బాగుంటది. నైట్ టైంలో అటు ఎదురుగా వస్తున్న వెహికల్స్ లైటింగ్ మన మీద పడకుండా ఉంటది. అది చాలా బెనిఫిట్ ఉంటది. దానివల్ల అందుకే మధ్యలో పెడతారు అక్కడ చెట్లు. లైటింగ్ ఇటు సైడ్ లైటింగ్ అటు పడకుండా అటు సైడ్ లైటింగ్ ఇటు పడకుండా. కొంచెం కారం వస్తుంది, ఏమనుకోకండి, సారీ ఫర్ the disturbance. కాకుండా కానీ నాయిస్ ఎక్కువ వస్తుంది. తొందరతో వచ్చాం ప్రజెంట్. తొందరకి ఊరు ఇంకా జనగాం ఊరు దాటితే జనగాం. నెక్స్ట్ మనం జనగాం సిటీలో వరకు ఏం వెళ్దాం, బయట నుండి వెళ్తాం. ఇంకా సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. ఇది మన జర్నీలో సెకండ్ టోల్ గేట్ క్రాస్ చేస్తున్నాం. కోమల్ల టోల్ ప్లాజా అన్నారు దీని పేరు, కోమల్ల టోల్ ప్లాజా. ఇంకొకటి ఉంటది టోల్ గేట్ మనకు వరంగల్ ఔటర్ రింగ్ రోడ్ కాడ.
ఇది మనకు థర్డ్ టోల్ ప్లాజా. ఈ టోల్ ప్లాజా మనకు వరంగల్ అవుటర్స్ పైన ఉంటుంది. ఇదే మనం క్రాస్ చేస్తున్నాం third toll plaza. Voice correct రాలేదు, అందుకే వాయిస్ రికార్డ్ చేస్తున్నాను నేను ప్రజెంట్. ఇక్కడ నుంచి మనం డైవర్ట్ అవుతాం, డైవర్ట్ అయ్యి మళ్ళీ సింగిల్ రోడ్లోకి వెళ్తాం. ఇదే మా విలేజ్కి వెళ్ళే రోడ్డు. ఎంతైనా పల్లెటూరు వాతావరణం పల్లెటూరు వాతావరణమే, చాలా బాగుంటుంది. ఎంతైనా దాని అనుభూతే వేరులేండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడడానికి. రోడ్లు మంచిగా ప్రశాంతంగా ఉంటాయి. ఆ పల్లెటూరు వైబే వేరు. సిటీలో మొత్తం పొల్యూషన్ ఉంటుంది, అంత వేరే ఉంటుందిలేండి సిటీలో. పల్లెటూరుకి వస్తే వాతావరణం వేరు, మంచి స్వచ్ఛమైన గాలి పీల్చుకోవచ్చు, చుట్టూ పొలాలు, మైండ్ అంతా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఓ ఎనీవే.
ఇదే ఇల్లంతకుంట, ఇంకేం చెప్పాను లేదు. ఇల్లంతకుంట చిన్న మంచిగా ఇంటర్ డిగ్రీలో మస్తు వచ్చేది శ్రీరామనవమికి ఇక్కడికి. మంచిగా ఎంజాయ్. ఇక్కడ బాగుంటుంది జాతర, మస్తు జరుగుతుంది జాతర, బాగుంటది. ఇప్పుడు వచ్చి నైట్ నైట్ బాగా జరిగేది, నైట్ మొత్తం జరిగేది జాతర కూడా. ఒక సినిమా చూసుకొని వచ్చి జాతర చూసుకుని తెల్లారి ఇంటికి వెళ్ళొచ్చు. మస్తు ఎంజాయ్మెంట్ అనిపించింది నాకు. ఆటో వీడియో తీసుకొని వచ్చి రావడం, ఫ్రెండ్స్ వరంగల్కి నైట్ సినిమా వేయడం, ఆ ఫీలింగ్.
ఎంతైనా ఆ రోజు మళ్ళీ తిరిగి రాదు. ఇక్కడ నుంచి జమ్మికుంట ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది అంతే. వచ్చేసాం అంతా జమ్మికుంట. జమ్మికుంటకు వచ్చేసాం, మా ఊరు రోడ్డుకి వెళ్తున్నాం. జమ్మికుంట.
నెక్స్ట్ మన ముందు కనిపించేది గుంపుల బ్రిడ్జ్. చాలా బాగుంటుంది వ్యూ పాయింట్ ఎక్కించాలి. ఇది మానేరు వాగు, ఇది నది పైన ఉంటుంది బ్రిడ్జ్. చూడండి ఫుల్ వాటర్ ఉన్నట్టున్నాయి, చాలా బాగుంది చూడనీకి ప్లేస్. ఇక్కడ ఒక డ్రోన్ షాట్ ఎగరేస్తే ఉంటుంది, అదిరిపోద్ది లొకేషన్. ఇటు దీని మీద అటు సైడ్ ఇటు సైడ్ రెండు వైపులా చెక్ డ్యామ్ లెక్క కట్టారు, దాని మీద నుండి వాటర్ వస్తున్నాయి. దాని దగ్గరకు వస్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ మాకు కెమెరాలు కనిపిస్తుందో లేదో కానీ నాకైతే కంటికి బాగా కనిపిస్తున్నాయి. చూడండి ఈ వ్యూ పాయింట్ మాత్రం అదిరిపోతుంది, అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది. అదిరిపోయింది లొకేషన్ మాత్రం ఇది. వచ్చేసాం, ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం మా ఊరికి. కనిపించేది ముందు వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది. ఇదే మా విలేజ్. మా విలేజ్కి ఎంట్రన్స్లో గుడి కట్టాం మా ఊరోళ్ళందరం కలిసి. చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది మా ఊరికి ఎంట్రీ కాగానే. ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment, please subscribe to my channel KIRRAK THINGS. కొంచెం మధ్య మధ్యలో వాయిస్ నాయిస్ వచ్చి ఉంటుంది, ప్లీజ్ అడ్జస్ట్ కండి, ఏమనుకోకండి. నెక్స్ట్ టైం అలా రాకుండా చూసుకుంటా, ఓకేనా? ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.